మా ఇంటి మహాలక్ష్మి ఏం చేస్తున్నావమ్మా అని అడిగితే మా అమ్మాయిని రవ్వ కేసరి చేస్తున్నానమ్మా, అమ్మవారికి చాలా ఇష్టం కదా అని చెప్తుందనమాట. ఒక్క కప్పు రవ్వకి 3 కప్పులు నీళ్లు పోసేసి ఇలా ఒక కప్పు చక్కెర వేసి 3 యాలకులు దంచేసి చక్కగా ఇలా జీడిపప్పు అవన్నీ నెయ్యిలో వేయించేసుకుందండి. కిస్మిస్లు అవన్నీ ముందే వేయించుకుంది. రవ్వ కూడా వేయించేసింది ముందుగానే. అలా వేసిన తర్వాత ఫుడ్ కలర్ కూడా కొంచెం చిటికెడు వేసి చక్కగా రవ్వ పోసేసి తిప్పేసి, నెయ్యిలో వేయించుకున్న రవ్వ పోసేసి తిప్పేసి చక్కగా అలా కలిపేసి మొత్తం దగ్గరగా అయ్యే వరకు ఉంచేస్తే రవ్వ కేసరి రెడీ అన్నానని నవ్వుతూ ఉందన్నమాట మా పాప. అలా తర్వాత చక్కగా నెయ్యి వేసుకుంది. అసలు ఎంత బాగా వచ్చిందండి టేస్ట్. తర్వాత ఇవైతే డెకరేషన్ అంటే టేస్ట్గా బాగుంటుంది కదా అందుకనమాట. అలా రెడీ అయిపోయిందనమాట. ఇలా మేము అమ్మవారికి నైవేద్యం పెట్టిన తర్వాత తిన్నాం కదండి. టేస్ట్ అయితే మామూలుగా లేదు. ఆ తల్లి అమ్మవారు చాలా బాగా చేయించుకున్నారు ప్రసాదం మాత్రం. తర్వాత ఇవన్నీ మనం క్లీన్ చేసి పెట్టుకున్నాం కదా ముందుగానే. తర్వాత ఇవన్నీ కుంకుమ పెట్టేసి రెడీ చేస్తూ ఉన్నాం అనమాట. అంటే మా ఇంటికి మహాలక్ష్మి అని ఎందుకన్నానంటే మా పాప మా ఇంటికి మహాలక్ష్మి అండి. మా అమ్మాయి కాదు, ఏ ఇంట్లో అమ్మాయి ఉన్నా ఆ ఇంటికి మహాలక్ష్మి మన ఆడపిల్లలేనమాట. అందుకని అన్నాను. మా ఇంటికైతే మా పాప మహాలక్ష్మి. ఇదిగో అమ్మవారికి అయితే తాంబూలం రెడీ చేసేసింది. మన చెట్టు ఆకులు, తమలపాకులు, పువ్వులు అన్నీ మన చెట్టువే. దానిమ్మకాయ ఒకటి మాత్రం బయట తెచ్చామన్నమాట. ఆ పసుపు, కుంకుమ, ఆ ఒక్క పొడి అవన్నీ ఆవిడకి చక్కగా అమ్మవారికి రెడీ చేసేసింది తాంబూలం. ఇలా తర్వాత నూనె పోసేసి చక్కగా దీపారాధన అయితే రెడీ అయిపోతుందన్నమాట. అన్నీ రెడీ చేస్తూ ఉన్నాం చిన్నగా. ఇలా ఈవినింగ్ టైంలో చేసామన్నమాట మేము. శుక్రవారం రోజు, శ్రావణ శుక్రవారం మొదటి శుక్రవారం రోజు సాయంత్రం పూట చేసిన పూజ అండి ఇది. చక్కగా అన్నీ మన చెట్టు పువ్వులే. ఈ పువ్వులు కోసేటప్పుడు కూడా ఒక వీడియో పెట్టాను. చాలా సంతోషంగా అనిపించింది నాకు ఆ రోజైతే. అంటే ఈరోజు ఉదయాన్నే కోసుకొచ్చి చక్కగా పెట్టేసి ఇలా ఈవినింగ్ టైంలో పూజ చేయటం జరిగిందనమాట. మీరు ఆ వీడియో కూడా చూడండి వెళ్ళి, మన గార్డెన్లో అనమాట ఇవన్నీ. అందుకు చాలా సంతోషం. పువ్వులు కొనుక్కొచ్చినవి చాలా ఉన్నాయండి ఇంట్లో, కానీ ఆనందమే వేరుగా ఉంటుంది కదా, అందుకని చెప్తున్నాను అనమాట. దవనం, గులాబీలు, మల్లె పువ్వులు, రేఖ మందారం, అలాగే తమలపాకులు అమ్మవారికి ఈరోజు ఆ తల్లి చక్కగా చేయించుకుంటుంది పూజ. మన చేతుల్లో ఏమి ఉండదండి, ఆ అమ్మవారు చేయించుకుంటేనే ఏదైనా మనం చేయగలుగుతాం అనమాట. ఆ తల్లి దయ వల్ల చక్కగా ఇలా కొంచెం చక్కగా ప్రసాదం అవన్నీ మా ఇంటి మహాలక్ష్మి అనమాట. మా పాప చక్కగా పువ్వులన్నీ సర్దుకొని గడప ముందు ఇలా పువ్వులైతే నీళ్లు పోసి వేస్తాం, మంచిదట అలా చేస్తే. అందుకని ఒక్క పువ్వన్నా పెడతామండి అలా, ఎందుకంటే అలవాటైపోయింది. బాగుంటుంది, డెకరేషన్గా బాగుంటుంది, చాలా మంచిదంట అట్లా పెడితే. ఇంకా తర్వాత ఈశాన్య మూలాన తప్పకుండా చెంబులో, రాగి చెంబులో నీరు పెట్టాలంట. ఎందుకంటే ఈశాన్య మూల శివుడు ఉంటాడనమాట అక్కడ. అందుకనే ఆయనకి గంగ అంటే ఇష్టం కదా, గంగాదేవి. అలా అందుకని చెప్పి తప్పకుండా అక్కడ ఈశాన్య మూలాన రాగి చెంబులో నీళ్లు పెట్టి చక్కగా పువ్వులైతే వేసి ఉంచుతాం అనమాట. నాకు ఎవరో చెప్పారండి, నాకు తెలిసిన విషయాలు మీతో చెప్తున్నాను నేను. అందరికీ అన్నీ తెలియవు కదా, నాకు తెలిసిన విషయాలు నేను చేస్తూ మీతో చెప్తూ ఉంటాను అనమాట. ఇలా అయితే పెడుతూ ఉంటాము మేము ఎప్పుడు. పువ్వులో పక్కన గులాబీకి మొగ్గొచ్చిందంట, మా పాప చూపిస్తుంది, అమ్మ చూడు ఎంత బాగా వచ్చింది కదా, విచ్చుతుందా దాంట్లో మళ్ళీ అని అంటే చూడాలి ఏం జరుగుతుందో మరి, విచ్చుతుందా లేదా తెలియదు మరి మనకి. ఇదిగోండి ప్రసాదం మా అమ్మవారికి తాంబూలం రెడీ అయిపోయింది చక్కగా. ఇప్పుడు మొత్తం మనం దీపారాధన చేసుకొని అమ్మవారికి దండం పెట్టుకోవటం అనమాట. ఇంకా చాలా ప్రశాంతంగా ఉంటుందండి, ఏదో తెలియని ఆనందం. చాలా ఇంట్లో కళగా, శ్రావణ మాసం వస్తే చాలు చాలా పండగగా అనిపిస్తుంది. మనం ఎంత ఖరీదుగా పూజ చేసామా అన్నది కాదు, మనం ఎంత మనసుతో ప్రశాంతతతో అమ్మవారికి దండం పెట్టుకున్నాం అన్నదే అమ్మవారికి కూడా కావాల్సిన విషయం అనమాట అది. ఇలా అయితే మేము చేస్తున్నాం. మీరు ఎలా చేశారు? మీరు కూడా బాగా చేశారా? చాలండి, మనకి ఎంత ఉంటే అంతే కదా చేసుకుంటాము అలా అనమాట. ఏం జరిగిందంటే మొత్తం రెడీ చేసాము. కొబ్బరికాయలు చూసారా, కొబ్బరికాయలు తీసుకొచ్చి పెట్టామన్నమాట. నీళ్ళు లేవండి దాంట్లో, ఇంక అందుకని చెప్పి పక్కన పెట్టేసి ఇంకా అమ్మవారికి ప్రసాదంతోనే కానిచ్చేసాం అనమాట. అలా మన లిటిల్ గార్డెన్లో మొదటిసారి వచ్చిన తమలపాకులు అలాగే పువ్వులు అవన్నీ అయితే అమ్మవారికి తాంబూలం అదంతా సమర్పించేసామండి. మాకైతే చాలా ఆనందం, ఎనలేని ఆనందం అంటారు కదా, అదైతే ఈరోజు మాకు అలా ఉందన్నమాట. ప్రశాంతంగా ఉంది మనసంతా. నాకు తెలిసిన విషయం, నాకు కూడా ఎవరో చెప్పిన విషయం, ఒక విషయం మీతో చెప్పాలండి. ఇలా మనం పూజ చేసుకొని పూజ గది కళగా ఉంటుంది కదా, చాలా అబ్బా ఎంత బాగుంది కళగా ఉంది అనుకుంటాం కదా. అప్పుడు ఆ సాక్షాత్తు అమ్మవారేనంటండి. కళ అంటే అర్థం అమ్మవారేనట. మన ఇంట్లో ఇలా అమ్మవారి రూపమే కళగా అలా మనకి పూజ గది అయితే ప్రశాంతంగా కనిపిస్తుంది, అదే అర్థం అంట. నాకైతే ఈరోజు మా ఇంట్లో అలా అనిపించింది అనమాట. మీరు కూడా దండం పెట్టుకోండి, హారతి తీసుకోండి చక్కగా. మేమైతే దండం పెట్టుకున్నామండి అమ్మవారికి. మీరందరూ బాగుండాలి, మేము కూడా బాగుండాలి, అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని మాత్రం దండం పెట్టుకున్నాను. అంతే కదండి, ఎప్పుడైనా మనం భూమి మీద ఎవరూ శాశ్వతం కాదు కదా, ఎప్పటికైనా ఎవరమైనా వచ్చామా వెళ్ళిపోయామా అన్నదే కదా. ఆ తల్లి దయ వల్ల అందరూ బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
శ్రావణ మాసంలో మొదటి శుక్రవారం అయితే మాకు మా ఇంట్లో ఇలా పూజ అయితే చేసుకున్నామండి మేము. చక్కగా ప్రశాంతంగా అనిపించింది. ఇంకా మరి ముందు ముందు ఇంకా 3 వారాలు 4 వారాలు అయితే ఉన్నాయి కదా, ఆ అమ్మవారి దయ వల్ల ప్రశాంతంగా జరిగిపోవాలని అయితే అనుకుంటున్నాము మేము. రెండో వారము అలా వరలక్ష్మి వ్రతం చేస్తారు కదా అందరూ, పేరెంటాళ్ళకి సంబరంగా ఆనందంగా పండుగగా. అసలు ఈ మాసం అంతా ఆడవాళ్ళకి ఆనందమేనండి నాకు తెలిసి. చక్కగా పసుపు కుంకుమ బొట్టు, ఐదోతనం, ముత్తైదువులు, పేరెంటాళ్ళు, తాంబూలాలు, ఎంత ఆనందంగా ఉంటుంది కదా, చెప్పడానికే లేదనమాట. అలా నాకైతే వాళ్ళని మేము వెళ్ళొస్తున్నా వాళ్ళు అందరిని చూస్తున్నా నాకైతే భలే సరదాగా భలే హ్యాపీగా అనిపిస్తుంటుందండి. నేను వెళ్ళినప్పుడు కూడా భలే ఆనందంగా ఉంటుంటాను అనమాట, ఎవరన్నా మన ఇంటికి వచ్చిన పేరెంటానికి. అలా అయిపోయిందండి చక్కగా ఈ వారం అయితే అమ్మవారు చక్కగా పూజ చేయించేసుకున్నారు, అయిపోయింది. మా పాప అయితే రిలాక్స్గా ఉయ్యాల్లో కూర్చొని చక్కగా ఊగుతూ ఉందన్నమాట. ఇంకా మనం ఈ వీడియో చూసుకుంటూ మాట్లాడుకుందాము. ఇంకా మన ఛానల్లో అయితే వరలక్ష్మి వ్రతం పూజవి, వైభవలక్ష్మి వ్రతం పూజవి 2-3 సంవత్సరాల నుంచి వరలక్ష్మి వ్రతం పూజలు అయితే పెడుతున్నాను అనమాట. లాస్ట్ ఇయర్ అయితే వైభవలక్ష్మి వ్రతం పూజ కూడా 5 వారాలు 4 వారాలు వీడియోస్ అయితే పెట్టానండి. మీరు ఎవరన్నా మన ఛానల్లోకి వెళ్ళి చూడండి తప్పకుండా. చూడని వాళ్ళు ఉంటారు కదా కొత్తగా మన ఛానల్లోకి వచ్చిన వాళ్ళు, అలా తప్పకుండా మీరు చూడండి. ఎందుకు చెప్తున్నానంటే ప్రతి వీడియోలో పూజలంటే ఇష్టపడే వాళ్ళు చక్కగా చూస్తారు కదా, అందుకనే చక్కగా పంతులు గారు వివరించే విధానం కానీ అవన్నీ చాలా బాగుంటాయండి. ఆ పూజలు మాత్రం అమ్మవారి పూజలు చాలా అంటే చాలా బాగుంటాయి. మన వీడియోలో ఛానల్లో తప్పకుండా చూడండి. ఇంకా మీరు ఎలా చేసుకుంటున్నారు? మేమైతే ఇలా కానిచ్చేసామన్నమాట. చాలా సంతోషంగా ఉంది మాకైతే. చక్కగా ఇప్పుడు మనం పైకి వెళ్ళిపోయి మళ్ళీ మన లిటిల్ గార్డెన్లోకి వెళ్ళిపోయి మొక్కలకి నీళ్లు పోసుకొని చక్కగా అమ్మవారి ప్రసాదం తీసుకెళ్ళి అక్కడ కూర్చొని తినేసి ఇలా సందడిగా, అంటే అందరిలో ఈరోజు హడావుడిగానే ఉందండి కొంచెం. రెండో వారం అయితే ఇంకా హడావుడిగా చాలా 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 బాగుంటుంది. లేడీస్ని ఒక్కొక్క ఆడవాళ్ళని చూస్తుంటే ఎంత సంతోషంగా ఉంటుందండి పేరెంట్ వాళ్ళకి వెళ్తూ వస్తూ అలా. నాకైతే భలే సంతోషంగా అనిపిస్తుంది అనమాట. మా పాప చిన్నప్పటి నుంచి కూడా ఇలానే వెళ్తూ వస్తూ ఉండేవాళ్ళం కదా అందరం. మా అమ్మాయి చిన్నప్పటి విషయాలు కూడా ఇప్పుడు గుర్తు చేస్తూ ఉంటుంది. అమ్మ అప్పుడు చిన్నప్పుడు అట్లా వెళ్ళేవాళ్ళం కదా పేరెంటానికి, ఇలా వచ్చేవాళ్ళం కదా వాళ్ళ ఇంటికి వీళ్ళింటికి, మన ఇంటికి వీళ్ళు వచ్చేవాళ్ళు కదా అని చెప్పి ఇప్పటికీ గుర్తు చేస్తూ ఉంటుందన్నమాట. అంత గుర్తు తనకి అమ్మవారంటే చాలా ఇష్టం అండి మా పాపకి, అందుకనమాట. ఇలా సరదాగా ఇంకా మొత్తం పని అయిపోయింది కదా, పూజ అయిపోయింది కదా, రిలాక్స్గా ఇలా ఉండి కాసేపు మాట్లాడుకున్నాము సరదాగా.
తర్వాత బిల్డింగ్ మీదకి వెళ్ళి ఇంకా ఈరోజు నెలపొడుపు వచ్చిందండి పైన చక్కగా చూసాము. అలాగే అమ్మవారి ప్రసాదం తీసుకెళ్ళి కూర్చొని ప్రశాంతంగా తిన్నాము. చెట్లకు నీళ్లు పోసుకున్నాము. కాసేపు అక్కడ కూర్చున్నాము. ఈ వర్షాలకైతే దోమలు ఎక్కువ వచ్చేసాయండి పైన. అప్పుడు ఎండాకాలం లాగా ఎక్కువగా అప్పుడైతే 10 వరకు అలా కూర్చునేవాళ్ళం పైన. ఇప్పుడైతే 7 వరకు, 7:30, 8 అంటే ఎక్కువ ఇంకా. ఎందుకంటే దోమలు కుట్టేస్తున్నాయి పైన. దోమలు ఎక్కువ కుట్టకూడదనమాట. పరిస్థితి బయట బాగాలేదండి వాతావరణం అంతా. అందుకననే ఇదిగో ఇలా అయితే వచ్చేసాము. కొంచెం వెలుతురుందనమాట. ఇప్పుడు మన బాగా ఆకలేస్తుంది. పొద్దుటెప్పుడో తిన్నాము. అయినా సరే లిటిల్ గార్డెన్ చూసుకున్న తర్వాతే తిందామని చెప్పి ప్రసాదం కూడా అక్కడ పెట్టేసి ఇలా వచ్చి మొత్తం లిటిల్ గార్డెన్ అంతా చూసుకొని చక్కగా అప్పుడు వెళ్ళైతే ప్రసాదం తిని కాసేపు ప్రశాంతంగా కూర్చొని పైన నెలపొడుపుని చూస్తూ అలా మాట్లాడుకుంటూ అలా కాలం అయితే ఈరోజు గడిపేసామండి. చాలా సంతోషం వేసింది. పూజ మాత్రం బ్రహ్మాండంగా జరిగింది. మీకు ఈ వీడియోలు, మన వీడియోలు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా, ఒక్క ఇదేంటి చంద్రకాంతం పువ్వు అయితే వచ్చింది. దాంట్లో చంద్రకాంతంలో కూడా మన ఇంట్లో 4-5 కలర్స్ ఉన్నాయన్నమాట. ఇప్పుడిప్పుడే వస్తున్నాయి ఒక్కొక్కటి ఒక్కొక్కటి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేయటం మాత్రం మర్చిపోకండి. మా పాప చూడండి సంతోషంగా ఎలా తిరుగుతుందో, బాగుంది కదా. ఆ డ్రెస్ భలే ఉందండి అసలు. ఇప్పుడు ట్రెండ్ అనుకుంటా అది. ఇదిగో మనకి ఏదైనా మిస్ కాలేదు మన ఛానల్లో, మన అంటే ఇప్పుడు ఈ ఇంట్లోకి వచ్చిన తర్వాత మన వీడియోస్లో మిస్ కాకుండా నేను ఎక్కువగా ఇష్టంగా ఇంకొకటి కూడా లిటిల్ గార్డెన్తో పాటు ఏదన్నా తీసాను అంటే మెట్రో ట్రైన్ అన్నమాట. మెట్రో ట్రైన్ నాకు చాలా ఇష్టం అండి. అవి వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి, అయినా నేను చూస్తూనే ఉంటాను. బాగా వినిపిస్తాయి అన్నమాట అలా. అందుకని ఇదిగో నెలపొడుపు బాగుందంట, టేస్ట్ భలే ఉందంట, మా పాపకి నచ్చిందంట. చాలా బాగా కుదిరిందండి నిజంగా. అలా చేయండి మీరు కూడా. ఇదిగో మెట్రో ట్రైన్స్ అయితే ఇలా వస్తూ పోతూ ఉంటాయి అనమాట. ఒక్కొక్కసారి అయితే ట్విన్స్ ఒక ఆపోజిట్ డైరెక్షన్లో వస్తుంటాయి, ఒక్కసారిగా వస్తాయి అనమాట. ఆ సీన్ అయితే ఇంకా చాలా బాగుంటుంది చూస్తుంటే. నేను అలా చూస్తూ ఉండిపోతాను అనమాట. అలా చూస్తూ ఉన్నప్పుడు ఇలా నెలపొడుపు అయితే కనిపించింది. చాలా చాలా బాగుంది. బాయ్ అండి, మళ్ళీ మరొక వీడియోలో కలుద్దాం.